బొట్టు పెట్టుకుంటే బీజేపీ దగ్గర అవుతారా అని చెప్పి ఒక టైటిల్ పెట్టడం జరిగింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డిని చూసినట్లయితే గత కొన్ని రోజులుగా బీజేపీకి దగ్గర అయ్యేందుకు చాలా సీరియస్ ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన. ఎందుకంటే ఈరోజు ఏ స్థాయికి వెళ్తా ఉన్నారంటే ఆల్మోస్ట్ అమిత్ షా అపాయింట్మెంట్ అడిగినా, మోడీ అపాయింట్మెంట్ అడిగినా వారాల తరబడి ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈరోజు తెర మీదకి వచ్చిన లిక్కర్ స్కామ్ వ్యవహారం కావచ్చు, లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ అరెస్ట్ అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వస్తున్న ఒక వార్తలు కావచ్చు, ఎస్పెషల్లీ మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఖాయమనే ఒక అంచనాలు కావచ్చు. ఇలాంటి పరిస్థితుల మధ్య జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిజంగానే చాలా సీరియస్గా బీజేపీ నేతలతో భేటీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగానే బీజేపీ ఆయన ప్యాంపర్ చేసే సిచ్యువేషన్లో లేదన్నది వాస్తవం, అది మనకు తెలుసు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేసిన కారణంగానే జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఎంత వ్యతిరేకత జనంలో వచ్చిందో అంతకంటే వ్యతిరేకత బీజేపీ మూట కట్టుకుంది. కాంట్బట్ కండిషన్లో మొన్నటి ఎలక్షన్స్ జరిగాయి, 2024 ఎలక్షన్స్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ జనం అన్నట్టుగా ఎలక్షన్స్ జరిగాయి. లేకుంటే బీజేపీ ఆ రోజు కూటమితో కలవకుండా ఉండున్నా వేరేగా ఉండేది పరిస్థితి. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఇనిషియేట్ చేసిన కారణంగానే ఈరోజు బీజేపీ కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది. ఎప్పుడైతే జనసేన వెళ్ళి టీడీపీతో జతకట్టిందో అటు ఇంటెలిజెన్స్ చేయించుకున్న సర్వేలు కావచ్చు, జాతీయ స్థాయిలో మోడీ అండ్ అమిత్ షా వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది, టీడీపీ అండ్ జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని. సో ఈ క్రమంలోనే గతంలో ఉన్న తమ చేదు అనుభవాలను కూడా పక్కన పెట్టి వాళ్ళు వచ్చి బీజేపీ టీడీపీ అండ్ జనసేనతో కలిసి గవర్నమెంట్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్లోకి చాలా కీలక భాగస్వామిగా బీజేపీ ఉంది. రాష్ట్రంలో కేంద్రంలో మంత్రి పదవులు కూడా ఆ పార్టీలు పంచుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే ఒక వైబిలిటీగా కూటమి సర్కారు వెళ్తూ ఉంది ఈ రోజున. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని దగ్గరికి పిలిచి ప్యాంపర్ చేస్తారన్న సిచ్యువేషన్లో బీజేపీ లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎంత దూరమైనా వెళ్ళాలి బీజేపీ కోసం అన్నట్టుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు అవసరం. ఒకవైపు చూసినట్లయితే అవినాష్ రెడ్డికి సంబంధించి సునీత ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా మళ్ళొకసారి తన తండ్రి కేసు విషయాన్ని హైలైట్ చేస్తూ వస్తున్నారు. ఆమె 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడుతో కూడా భేటీ కావడం జరిగింది. హోంమంత్రి అనితని కూడా కలవడం జరిగింది. ఈ కేసు మీద సిబిఐ ప్రతినిధులు కూడా కలవడం జరిగింది. ఇక కోర్టు కూడా చూస్తే సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో చాలా సీరియస్ అయింది సిబిఐకి సంబంధించి. సో ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అనేది చాలా సీరియస్గా జరుగుతున్న ప్రచారం. ఆల్రెడీ భాస్కర్ రెడ్డి ఈ విషయంలో అరెస్ట్ అయ్యారు. సునీత చేసిన పోరాటమే అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని అవినాష్ రెడ్డిని అరెస్ట్ వరకు ఆపగలిగారు, కానీ భాస్కర్ రెడ్డి అరెస్ట్ని ఆపలేకపోయారు ఆ రోజున తాను సీఎంగా ఉన్న సమయంలో. సో భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, పలువురు వరుసపెట్టి అరెస్ట్ కావడం జరిగింది. దస్తగిరి లాంటి వాళ్ళు అప్రూవల్గా మారారు. సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అవినాష్ రెడ్డి మీద ఆ రోజు ఏకంగా సునీత పోటీ చేయడానికి సిద్ధమైతే షర్మిల ఆమెను వెనక్కి తగ్గించి తానే పోటీ చేసిన ప్రయత్నం మనం చూసాం. బట్ అవినాష్ రెడ్డి మరోసారి గెలిచారు. ఈరోజు కూటమి సర్కారు ఏర్పాటైన పరిస్థితుల్లో మరొకసారి ఏదైతే తన అన్న జగన్మోహన్ రెడ్డి హయాంలో అటకెక్కిన వివేకా కేసును ఎలాగైనా బయటికి తీసుకురావాలని సొంత ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నంలోనే మరోసారి ఆమె సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. సో దానిలో భాగంగానే ఈరోజు అవినాష్ రెడ్డి అరెస్ట్ అని చాలా సీరియస్గా ప్రచారం జరుగుతోంది. అరెస్ట్ అయినా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు. ఈ ఇష్యూలోంచి మనం ఎలా బయటపడాలా అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉంటే పులి మీద పుట్రలా ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారం తెర మీదకి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఒక గోవిందప్ప దగ్గర నుంచి మనం సజ్జల శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచి రాజకేశి రెడ్డి మొదలు పెడితే చెవిరెడ్డి దాకా చాలామంది అరెస్ట్ అయ్యారు. అప్పుడు ఈడీ కూడా ఈ కేసులోకి ఎంటర్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈడీ ఎప్పటికప్పుడు డేటా మొత్తం తీసుకుంటా ఉంది సిట్ దగ్గర నుంచి. ఇదంతా ఒక ఎత్తు అయితే లేటెస్ట్గా సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి, అది కూడా 3 టైమ్స్ ఎంపీగా గెలుచున్నారు ఆయన. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత నిజంగానే జగన్మోహన్ రెడ్డి టీం ఈరోజు డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. డిఫెన్స్లో పడటమే కాదు, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటనేది ఒక నిజంగానే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈరోజు ఒక $1 మిలియన్ ప్రశ్న అంటాం దాన్ని. ఇక్కడ చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయానికి ఇప్పుడు సమయానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే ఆయన కాపాడేందుకు ఒకవైపు తల్లి, ఒకవైపు చెల్లి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయి ఉంటే రాజ్భవన్ ముందు నడి రోడ్డు మీద ఒక ముఖ్యమంత్రి భార్య అయి ఉండి, మాజీ ముఖ్యమంత్రి భార్య అయి ఉండి విజయమ్మ లాంటి వాళ్ళు తన కూతురుతోని తన కోడలతోని కలిసి నడి రోడ్డు మీద బైఠాయించారు. బైబిల్ పెట్టుకుని ఊరంతా ప్రచారం చేశారు ఆవిడ. జగన్మోహన్ తన ఏదైతే తన భర్తను చంపేశారు, తన కొడుకుని జైల్లో వేశారు అని చెప్పేసి అలా తాను జగనన్న వదిలిన బాణాన్ని రాజన్న బిడ్డని అంటూ షర్మిల ఊరంతా తిరిగారు పాపం. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఆయన వెంట లేరు. ఆ సెంటిమెంటే జగన్మోహన్ రెడ్డికి ఉప ఎన్నికల్లో స్వీప్ చేసేలాగా చేసింది. ఆ సెంటిమెంట్ ఈరోజు తల్లి చెల్లి ఆయనతో లేరు. ఇన్ కేస్ తాను లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జైలుకి వెళ్తే తన పార్టీ పూర్తిగా డిఫెన్స్లో పడ్డట్టే. ఎందుకంటే మెజారిటీ రాజ్యసభ సభ్యులంతా ఇప్పటికే ఆయన నుంచి వెళ్ళిపోయారు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, బీజేపీతో the best లైజనర్గా పేరున్న విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి చేసిన సెల్ఫ్ గోల్ కారణంగా, సజ్జల లాంటి వాళ్ళు చేసిన హ్యూమిలేషన్ కారణంగా విజయసాయి రెడ్డి స్వయంగా బయటికి వెళ్ళడం జరిగింది. ఈరోజు తల్లి చెల్లి లేరు, తన అనుంగు అనుచరుడు, తనకి ఒక లాయల్టీ ఉన్న పర్సన్ అనుకున్న విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డితో లేరు. ఇంకోవైపు అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు పీకల్లో కేసులో కూరుకుపోయి ఉన్నారు. ఇక సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులుగా ఉన్న విజయసాయిరెడ్డి స్థాయిలో లైజనింగ్ చేసే స్థితిలో వాళ్ళు లేరు. మిథున్ రెడ్డి ఇప్పుడిప్పుడే లైజనింగ్ లాంటివి నేర్చుకుంటున్న పార్టీ తరఫున ఆయన జైలులో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. పార్టీ తరఫున ఒక సజ్జల లాంటి వాళ్ళని ముందు పెట్టుకొని పార్టీని నడిపిద్దాము అంటే ఆయన సలహాదారుకే పదవి ఆయనకి చాలా ఎక్కువ. ఈరోజు ఆయన ఆ స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. పార్టీ ఓటమికి సజ్జలే కారణం అంటూ అన్ని వేళ్ళు కూడా ఆయన వైపే చూపిస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇక బొత్స, ధర్మాన లాంటి వాళ్ళు మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత సైలెంట్ అయ్యారు. బొత్స లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చినా జగన్ చేసిన పర్యటనలు కానీ ఆయన మాట్లాడుతున్న భాష కానీ ఇవన్నీ కూడా బొత్స లాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకే అంత యాక్టివ్గా కూడా పార్టీ తరఫున ఎక్కడా లేరు. అంతదాకా ఎందుకు పెద్దిరెడ్డి మీద కేసులు పడుతుంటే ఆయన కేసులు ఆయన చూసుకుంటా ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చి నిలబడి ఆ తండ్రి కొడుకులు మాట్లాడిన పరిస్థితి లేదు మొన్నటి వరకు. సో ఇలాంటి ఒక డిఫెన్సివ్ మోడ్లో వైఎస్ఆర్సీపీ ఉంది. అందుకే ఆ ఫ్రస్ట్రేషన్ ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డిలో ఎక్స్పోజ్ అవుతూ ఉంది. ఆయన దాచుకోవాలన్నా దాగట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా గతంలో ఇలాగే మాట్లాడేవాళ్ళు. ఆయన నంద్యాల బై ఎలక్షన్ వచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టాలి, ఆయన బావిలో దూకాలి అంటూ మాట్లాడేవాళ్ళు. మళ్ళీ ఒకసారి అదే ఫ్రస్ట్రేషన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న నెల్లూరు పర్యటనలో చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి చంద్రబాబు నాయుడు బావిలో దూకాలంటూ మాట్లాడారు. పెద్దిరెడ్డి గతంలో చంద్రబాబు నాయుడిని కాలేజీలో ఉన్నప్పుడు కొట్టారు అని చెప్పి కూడా మాట్లాడారు. దాన్ని అందరూ బయటకు వచ్చి ఖండిస్తూ ఉన్నారు వాళ్ళ క్లాస్మేట్స్ కూడా. ఎక్కడ ఎవిడెన్స్ లేకుండా ఒక గోబెల్స్ ప్రచారంలో ఒక ఫేక్ ప్రచారాన్ని తెర మీద తీసుకొస్తారు జగన్మోహన్ రెడ్డి. తన నోటికి వచ్చిన మాటని మాట్లాడతారు. సో దాన్ని ఎండార్స్ చేసే విధంగా ఆయన సోషల్ మీడియా కానీ ఆయన మీడియా కానీ దాన్ని హైలైట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక రెంటపాళ్ళ పర్యటనలో ఆయన అభిమానులు చనిపోవడం దగ్గర నుంచి, ఒక బంగారుపాళ్యంలో ఏదైతే మామిడికాయలు రోడ్డు మీద పోసి తొక్కేయడం దగ్గర నుంచి, ఇలా జగన్మోహన్ నిన్న ఒక కానిస్టేబుల్ నెల్లూరు పర్యటనలో కానిస్టేబుల్ చేయి విరగడం దగ్గర నుంచి, ఇలా ఎన్ని సంఘటనలు ఒకదానికొకటి ఒకదానికొకటి పార్టీ నిజంగానే డిఫెన్స్లో పడేస్తూ ఉన్నాయి. ఆ డిఫెన్స్ అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డిలో ఎక్స్పోజ్ అవుతూ ఉంది, బయటికి కనిపిస్తూ ఉన్నారు. అందుకే గతంలో ఎంతో ఫిట్గా ఉండే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన చాలా ఫిట్గా ఉండేవాళ్ళు, జిమ్ చేసేవాళ్ళు, యోగా చేసేవాళ్ళు. సో ఫుడ్ కూడా చాలా ఆయన తక్కువ తీసుకుంటారనేది ఆయన దగ్గర ఉన్న అనుచరులు చెప్పేది ఎప్పుడు మాట. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇటీవల చూసినట్లయితే నుదుటిన బొట్టుతోని అదేవిధంగా నెరిసిన జుట్టుతోని కనిపించారు. క్రాఫ్ కూడా పూర్తిగా చెదిరిపోయింది. బట్ ఆ మరుసటి రోజు నెల్లూరుకి వస్తే మళ్ళీ పర్ఫెక్ట్గానే కనిపించారు, చాలా ఆవేశంగానే మాట్లాడారు. అయితే ఈ బొట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న బొట్టు చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతా ఉంది. పదే పదే ఒక్కరోజు ప్రెస్ మీట్లో బొట్టు పెట్టుకుని వచ్చారంటే అనుకోవచ్చు, పదే పదే జగన్మోహన్ రెడ్డి ఇటీవల బొట్టుతోనే కనిపిస్తూ ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ బొట్టు బీజేపీకి దగ్గర అవడానికా అని ఒక సోషల్ మీడియాలో ప్రచారం, చాలా సిల్లీగా ఉంది ఇది మాట్లాడుకోవడానికి. కానీ సోషల్ మీడియాలో ఆ స్థాయిలో ప్రచారం జరుగుతుంది కాబట్టి దానికి ఒక ఏదైతే ఎండార్స్ చేసేలాగా కొన్ని విషయాలను కూడా చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ రోజున పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తన బొట్టు విషయంలో అంత ఫర్మ్గా ఎందుకున్నారు అనేది చాలామందికి అర్థం కాని విషయం. గతంలో చూసాం మనం, ఆయన స్వయంగా ఆయన క్రిస్టియన్, ఎన్నోసార్లు ఆ ఫ్యామిలీ క్రిస్టియన్ ఫ్యామిలీ అనేది అందరికీ తెలుసు. వాళ్ళ తల్లి కానీ వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ ఎవాంజలిజం పేరుతోని అనిల్ చేసే ఉపన్యాసాలు కానీ అందరికీ తెలుసు. సో బైబిల్ పట్టుకొని విజయమ్మ మొత్తం ఊరంతా ప్రచారాలు చేసింది కూడా అందరికీ తెలుసు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి, దాన్ని ఎవరు కూడా ఖండించలేము. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారో కొన్ని విషయాల్లో ఆయన ఫర్మ్గా ఉండేవాళ్ళు. ఆయన మెల్లో క్రాస్ వేసుకోవడం దగ్గర నుంచి లోటస్ మైన్లో ఆయన ఇంటి మీద 30 ఫీట్ క్రాస్ వేయడం వరకు చాలా ఫర్మ్గా ఉండేవాళ్ళు. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయ్యారు కాబట్టి తాను తిరుమల వెళ్ళేటప్పుడు చాలాసార్లు తలంబ్రాలు ఇవ్వడానికి కానీ, తలంబ్రాలకి ఏదైతే బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికి కానీ ఆయన వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా భారతిని వెంట పెట్టుకుని వెళ్ళేవాళ్ళు కాదు. ఇది విమర్శల పాలైనా సరే భారతి ఎప్పుడు కూడా ఆయన వెంట వెళ్ళలేదు. బట్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వెళ్ళేవాళ్ళు. చాలాసార్లు ప్రసాదాన్ని పక్కన పడేసిన సందర్భాలు ఉన్నాయి, ఆ విజువల్లో దొరికిన సందర్భాలు ఉన్నాయి. ఇలా అనేకసార్లు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసినా బట్ చాలా విషయాల్లో మాత్రం ఆయన ఒక కన్విక్షన్తో ఒక ఫర్మ్గానే కనిపించేవాళ్ళు. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే సనాతన ధర్మం పేరుతోని తిరుమల లడ్డు వ్యవహారం సమయంలో హడావిడి చేసినా డిక్లరేషన్ సమయంలో తనకు తాను సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తను ఏదైతే తను ఒక హిందువుననో లేకపోతే హిందూ ధర్మాన్ని గౌరవిస్తానని చెప్పే ప్రయత్నం కూడా ఎప్పుడూ చేయలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ఏదైతే ఇన్ని విమర్శలు వచ్చినా, ఎందుకంటే తిరుమల డిక్లరేషన్ విషయంలో పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు జగన్మోహన్ రెడ్డి. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో కూడా పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి తాను చాలాసార్లు దేవదేవుడికి పట్టు వస్త్రాలు ఇచ్చానని కానీ, తన ఇంటి ముందే గుడి సెట్ చేసుకున్నానని కానీ ఎప్పుడు కూడా చెప్పే ప్రయత్నం చేయలేదు. ఆయన నాకు అన్ని మతాలు తనకు సమ్మతమే అని కూడా చెప్పే ప్రయత్నం చేయలేదు. అంత తన మీద విమర్శలు వస్తున్నా ఆఖరికి తిరుమల పర్యటన కూడా రద్దు చేసుకుని ఇంట్లో కూర్చున్నారు. కానీ తనకి హిందూ మతం అంటే గౌరవమనో లేకపోతే తను ఆ మతాన్ని గౌరవిస్తానో పరమత సహనం తనకు ఉందనో చెప్పే ప్రయత్నం చేయాల. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం నుదుటిన బొట్టుతో కంటిన్యూగా కనిపిస్తూ ఉంటే ఎవరికైనా అనుమానాలు వస్తాయి. ఈరోజు బీజేపీని దగ్గర చేసుకునేందుకే ఆ బొట్టు పెట్టుకుంటున్నారంటే చాలా సిల్లీగా ఉంది ఇందాక నేను చెప్పినట్టు. బట్ కానీ ఈరోజు బీజేపీని బొట్టు సంగతి పక్కన పెడితే బీజేపీని దగ్గర చేసుకునేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన. ఆల్రెడీ గతంలో బీజేపీ 5 ఏళ్ళు ఆయన్ని ప్యాంపర్ చేసింది. గతంలో 2019 నుంచి 2024 వరకు ఏ స్థాయిలో ప్యాంపర్ చేశారంటే స్వయంగా నిర్మలా సీతారామన్ వచ్చి జగన్ మోడీకి దత్తపుత్రుడు అని చెప్పేంత. ఆల్మోస్ట్ ఒక 40 సార్లు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేసి ఉంటారు, మోడీని కలిసి ఉంటారు. ఏదైతే తనకి ఎంపీ సీట్స్ ఎక్కువ ఇస్తే ప్రత్యేక హోదా దగ్గర నుంచి విభజన హామీల మీద కేంద్రం మెడలు వంచుతానంటూ చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు మోడీ దగ్గర తన మెడలు వంచేశారు తన కేసుల గురించి. ఎన్నోసార్లు మోడీ కాళ్ళ మీద కూడా పడిపోయారు. ఇలా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు బీజేపీ అంటే వంగి వంగి సలాములు కొడితే బీజేపీ కూడా ఆయన అదే స్థాయిలో ప్యాంపర్ చేస్తూ వచ్చింది. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం లాంటి వాటిని తొంగలో దొక్కిన పీపీఎల్ పేరుతోని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం పరువు తీసిన, సో ఇలా పీపీఎల్ రద్దు చేసి గత ప్రభుత్వం చేసుకున్న పీపీఎల్, ఇలా ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన బీజేపీ ఎప్పుడూ కూడా స్పందించలేదు. అమరావతి నిర్వీర్యం చేసిన, సో అలా జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తూ వచ్చింది. అందుకే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో బీజేపీ మీద కూడా అంతే వ్యతిరేకత వచ్చింది. ఆ రోజున కూటమితో కలిసింది కాబట్టి ఈరోజు బీజేపీ అక్కడ భాగస్వామ్యంగా ఉంది, కొంత క్షమించి ప్రజలు వదిలేశారు బీజేపీని. అలాంటి బీజేపీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేసే సిచ్యువేషన్లో లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అవసరం ఎన్డీఏకు ఉంది, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఎలాంటి అవసరం ఉంది అనేది. ఈరోజు నితీష్ లాగా గోడ మీద పిల్లిలాగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తే సో చంద్రబాబు నాయుడుకున్న క్రెడిబిలిటీ ఎక్కడ ఉంటుంది? అందుకే చంద్రబాబు నాయుడు డే 1 నుంచి దానికి ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉన్నారు ఆయన. అందుకే ఈరోజు కేంద్రం కూడా చంద్రబాబు నాయుడు అడిగిన వెంటనే పోలవరానికి నిధులు ఇవ్వడం కానీ, రైల్వే జోన్ కానీ, అమరావతికి పునర్నిర్మాణానికి నిధులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా హడావిడిగా చేస్తూ ఉన్నారు. సో అది ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిందే. రాజకీయాల్లో ఏదైతే పూర్తి స్థాయిలో ప్రత్యర్థులు జీవితకాలం ఉండరు, అది ఎవరైనా welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తాము ప్యాంపర్ చేస్తే చంద్రబాబు నాయుడు కోపం వస్తుంది అనేది బీజేపీకి తెలుసు. అంత చిన్నపిల్లలేం కాదు బీజేపీ నేతలు. అందుకే ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఏదైతే లిక్కర్ స్కామ్ అనడంతోనే అలా శ్రీకృష్ణదేవరాయలు కంప్లైంట్ ఇవ్వడంతోనే ఇలా ఈడీని ఎంటర్ చేయించారు దాంట్లో. సో అక్కడే క్లారిటీ రావాలి జగన్మోహన్ రెడ్డికి, బీజేపీ తనను ప్యాంపర్ చేయట్లేదు అనేసి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా ధర్నా చేసేందుకు ఢిల్లీ వెళ్తే అమిత్ షా అపాయింట్మెంట్ కోరితే ఆల్మోస్ట్ ఆయన 3 డేస్ అక్కడే పెట్టుకున్నారు, కానీ అమిత్ షా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇక ఈ కేసుల విషయం లిక్కర్ స్కామ్ తెర మీదకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తన ఎంపీలతో ట్రై చేస్తున్నారు అమిత్ షా అపాయింట్మెంట్ కోసం. ఇప్పటి వరకు మోడీ కానీ అమిత్ షా కానీ జగన్మోహన్ రెడ్డి వైపు చూడని పరిస్థితి. ఇదే విజయసాయి రెడ్డి రోజు కూడా పీఎంఓలో కనిపిస్తూ ఉంటారు మనకి, అటు అమిత్ షాతో కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ అవకాశం కూడా దొరకట్లేదు. అందుకే బీజేపీకి ఎలాగైనా దగ్గర అవ్వాలని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ట్రై చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు బీజేపీ పెట్టిన బిల్లులను బీజేపీ నేతల కంటే ముందుగానే మద్దతు ఇచ్చేవాళ్ళు. కనీసం సభలో, ఉభయ సభల్లో దాని మీద డిస్కషన్ జరగకుండానే జగన్మోహన్ రెడ్డి అవుట్ అండ్ రైట్గా మద్దతు ఇచ్చి పడేసేవాళ్ళు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీ ఏదైతే నేతల దయ కోసం, వాళ్ళ చూపుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో నుదుటి బొట్టుతోనో లేకపోతే ఇంకో దాంతోనో బీజేపీ నేతలను పడేద్దామనో బీజేపీ నేతలను ట్రాప్ చేద్దామని అనుకుంటే అప్పుడు ఆ సీన్ ఇప్పుడు కనిపించట్లేదు. సో జగన్మోహన్ రెడ్డి మాత్రం నిజంగానే బీజేపీతో అపాయింట్మెంట్ కోసం, బీజేపీ పెద్దలతోని లైజనింగ్ కోసం చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి జగన్మోహన్ రెడ్డి ఆహార్యం మారుతుంది, ఆహార్యం అదేవిధంగా ఆయన రూపురేఖలు కూడా మారిపోతున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం బొట్టు పెట్టుకున్నంత మాత్రానో లేకపోతే ఇంకోటి ఇంకోటి హిందూ ధర్మాన్ని గౌరవిస్తానని ఒక ప్రకటన చేసినంత మాత్రానో ఇది ఈరోజు బీజేపీ వచ్చి జగన్మోహన్ రెడ్డి వైపు చూసే సిచ్యువేషన్ అయితే లేదు. Let's see మరి ఈ విషయంలో నిజంగానే అమిత్ షా జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, మోడీ జగన్మోహన్ రెడ్డి కన్సర్న్ మీద ఎంతవరకు ఫోకస్ పెట్టే అవకాశం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే బీజేపీ నేతల వాయిస్ ఎలా ఉండబోతుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.